మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గాంధీ భవన్ రెనోవా హాస్పిటల్ ఉచిత మెగా వైద్య క్యాంపు నిర్వహించారు.
మేము గాంధీ భవన్లో వారికి చిన్న చిరు సన్మానం చేస్తున్నాము.
గాంధీ జయంతి సందర్భంగా గాంధీ భవన్లో రెనోవా హాస్పిటల్ ఆధ్వర్యంలో జరుగుతున్న మెడికల్ క్యాంప్ చూస్తున్నాము. అయితే మనతో పాటు డాక్టర్ షోయబ్ గారు మనతో ఉన్నారు రెనోవా హాస్పిటల్ నుంచి. చెప్పండి సార్, ఎలా జరుగుతుంది?
నమస్కారం. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మేము ఇక్కడ గాంధీ భవన్లో ఒకటి సిపిఆర్ క్యాంప్ ఇంకా కార్డియాక్ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపు చాలా అంటే చాలామంది జనాలతో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. దీంట్లో మేము సిపిఆర్ యొక్క ఇంపార్టెన్స్, నార్మల్ జనాలు సిపిఆర్ ఎలా చేయాలి, దానివల్ల మనం జనాల ప్రాణాలు ఎలా కాపాడగలుగుతాం, అవన్నీ డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. దీన్ని చూసేసి చాలామంది చాలా నేర్చుకున్నారు ఈరోజు. దాంతోపాటు ఇక్కడ కార్డియాక్ హెల్త్ గురించి అవగాహన అంటే హెల్త్ టాక్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈసీజీ, టూడీ ఎకో చేసేసి స్క్రీనింగ్, ఎవరికైనా కార్డియాక్ జబ్బులు ఏమేమైనా ఉన్నాయా, దాన్ని ఎలా మనం ఇంకా రాకుండా ఎలా ఆపా ఆపుకోవాలి, లేకపోతే వచ్చిన వాళ్ళని నెక్స్ట్ ఎలా ఫర్దర్గా మేనేజ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది.
అయితే హార్ట్ అటాక్తో యువత about to twenty five to forty years మధ్యలో వాళ్ళు సడన్గా చనిపోవడం జరుగుతుంది. దానికి గల కారణాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి?
ఈ మధ్య అంటే తక్కువ వయసులో హార్ట్ అటాక్స్ రావడానికి కారణం మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనేది సెడెంటరీ లైఫ్ స్టైల్ అండి. అంటే మనకు ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఉండలేదు, దాంతోపాటు మనం తినే ఫుడ్ ఎక్కువగా junk food, that too time కరెక్ట్గా తినకపోవడము, దట్ ఏంటంటే ఎక్కువ నాన్ వెజ్ తినడము, దానివల్ల ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఫ్రూ మనము తినే అంటే WHO కూడా రికమెండ్ చేసేది ఏంటంటే మన అంటే ఫుడ్ ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్తో ఉండాలి. మీట్ తీసుకున్నా కూడా మీట్ అనేది జస్ట్ ఏంటంటే లీన్ మీట్, ఐదర్ ఫిష్ కానీ చికెన్ కానీ, అది కూడా వారానికి ఒకసారి. ఇంకా దాదాపు చెప్పాలంటే one fifty minutes of exercise, అంటే మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్, అంటే జాగింగ్ కానీ రన్నింగ్ కానీ ఇలాంటి ఎక్సర్సైజ్ ఖచ్చితంగా ప్రతి మనిషి చేయాల్సిందే. కానీ ఈ కాలంలో మనం అంతా బిజీ లైఫ్ స్టైల్ వల్ల, సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఐదర్ ఎక్సర్సైజ్ చేస్తలేము, ఫుడ్ కూడా కరెక్ట్గా తింటలేము, నిద్ర కరెక్ట్గా ఉండలేదు, స్ట్రెస్, ఈ అన్ని కారణాల వల్ల యంగ్ పీపుల్లో హార్ట్ అటాక్స్ చాలా కామన్గా అయిపోయినాయి. ఇంకా స్మోకింగ్ స్మోకింగ్ కూడా ఒక హార్ట్ అటాక్ రావడానికి దాదాపు థర్టీ పర్సెంట్ హార్ట్ అటాక్స్కి కారణము స్మోకింగ్ అండి.
మొత్తానికి మరో మనతో ఉన్నారు రెనోవా హాస్పిటల్ నుంచి టీవీ నగేష్ గారు మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఈరోజు జరుగుతున్న క్యాంప్ గురించి చెప్పండి.
సార్, యాక్చువల్గా మనకి ఒక మాది ఇరవై ఏళ్ళ కృషి అండి. ఇరవై ఏళ్ళ నుండి మాకు ఇది ఈ రాష్ట్రాన్ని మనము ఒక ఆరోగ్య రాష్ట్రంగా మార్చాలనిపించింది. తెలంగాణ వచ్చిన తర్వాత మాకు ఏమనిపించిందంటే ఆరోగ్య తెలంగాణ రాష్ట్రంగా మార్చాలని నేను ఇంతవరకు పదకొండు వందల డెబ్బై క్యాంప్స్ చేయడం జరిగిందండి. దానికోసము నాకు last time two years back Abdul Kalam excellence award లభించింది. దాని తర్వాత అంతకంటే ముందుగా అంటే రెండు వేల ఆరులోనే మన ఇందిరాగాంధీ ప్రియదర్శిని అవార్డు కపిల్ సిబాల్ గారి చేతి మీదుగా నేను ఢిల్లీలో తీసుకోవడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ క్యాంప్స్ కండక్ట్ చేయడం వలన ప్రజల్లో అవగాహన వస్తుంది. ఈ అవగాహన ఎట్లా వస్తుందంటే అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ప్రతి ఒక్కరికి జబ్బులు వస్తాయండి. ఆ జబ్బులు వచ్చినప్పుడు ఆ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. జబ్బులు రాకుండా ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనేదాన్ని మేము ఎక్కువగా మేము వీళ్ళని కౌన్సిలింగ్ చేస్తాం. ఉదాహరణకి ఒక ఈసీజీ చేయాలండి. ఈసీజీ చేయాలంటే మన లేడీస్కి మామూలుగా బట్టలు ఇప్పేసి తీయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ అటువంటి పరిస్థితులు లేకుండా ఇప్పుడు నానో టెక్నాలజీతోని నానో హెల్త్ కార్డ్, నానో టెక్నాలజీని ఐఎస్బి నుండి తీసుకొని ఒక నానో మన ఒక కార్డును తయారు డివైస్ ఒక తయారు చేయడం జరిగింది. ఆ డివైస్ని మనం ఈ మణికట్టు దగ్గర ఇట్లా ఈ మణికట్టు దగ్గర పెట్టేస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్గా ఈసీజీ క్లియర్గా వస్తుందండి. ఇట్లా మనం మా మంత్రి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు గౌరవనీయులు టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారికి కూడా చేయడం జరిగింది. టోటల్లీ అబ్సల్యూట్లీ నార్మల్ ఉందండి. ఈరోజు మేము మూడు వందల నుండి నాలుగు వందల మంది ఇప్పుడు క్యాంపుకు అటెండ్ అయ్యారండి. మేము ఉచితంగా గుండె పరీక్షలు గుండె పరీక్షలు చేస్తూ దాని తర్వాత గుండె జబ్బులు రాకుండా ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలో మేము ఇక్కడ ఈ క్యాంపులో ఒక ముఖ్య ఉద్దేశం అండి. ఇలాగ ఎక్కడైనా ఎవరైనా ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళని మా హాస్పిటల్కి వచ్చి వచ్చినట్టయితే పేద వర్గాలకు బిలో పావర్టీ లైన్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము, బిలో పావర్టీ బిల్ చేస్తున్నాము, మిడిల్ క్లాస్ వాళ్ళని చూసి తీసుకుంటున్నాము, హై క్లాస్ వాళ్ళకి హెల్త్ కార్డు ఉంటే హెల్త్ కార్డు ద్వారా మేము రెనోవా హాస్పిటల్ ద్వారా అందిస్తున్నాం. మా రెనోవా హాస్పిటల్ సిఎండి పెద్దిరెడ్డి శ్రీధర్ గారు మరియు నేను డాక్టర్ టీవీ నాగేష్ నేను డైరెక్టర్ని, మరియు మా యొక్క డాక్టర్ శివకుమార్ అది అనదర్ డైరెక్టర్, మేమందరం కలిసి మేము మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ఎనర్జీతో పనిచేస్తాము అండ్ సినర్జీగా ఉంటామండి. మార్నింగ్ ఎనర్జీ, ఈవినింగ్ సినర్జీ మా లక్ష్యం. ఇంకోటి, ఈ ఆరోగ్య తెలంగాణలో ఆరోగ్య తెలంగాణ మా లక్ష్యం కదా, ఇక్కడ మా యొక్క ప్రతి ఒక్క ప్రజలను కూడా చిన్నపిల్లలను కూడా మేము చైతన్యపరిచేది ఏంటంటే సమర్థత, సమగ్రత, భారతీయత అని I focus ఏదైతే శివానందమూర్తి గారు నిర్వచించారో ఆ మార్గంలో కూడా నడుస్తూ మేము కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగిందండి. అందులో my fitness, first మనకు ఫిట్నెస్ ఉండాలండి. మనిషి ఎలా మనుగడగా ఉండాలంటే ఫస్ట్ మనకు ఫిట్నెస్ ఉండాలి. My fitness, my learning, తర్వాత ఇది ప్యాషన్ ఫ్యామిలీ అని ఒకటి బిల్డ్ చేసి ఈ సప్తాశ్వాన్ని మేము క్రియేట్ చేయడం జరిగింది. ఇది శివానందమూర్తి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు చీఫ్ కోఆర్డినేటర్ వాసుదేవ్ శర్మ గారు దీన్ని ప్రజలందరికీ దేశమంతా కూడా ఒక లక్ష మంది పైగా మేము చేసిన ప్రోగ్రాంలో మా దగ్గర ఉన్న యువకులందరూ కూడా అందరూ బార్లో రెస్టారెంట్లో ఉంటే మా వాళ్ళు దేశ సంరక్షణ కోసం మెడిటేషన్ చేస్తూ దేశ సంరక్షణ కావాల్సింది అది. ఈ విధంగానే నేను కూడా I focus board member అండి, దాని తర్వాత రెనోవా హాస్పిటల్ డైరెక్టర్ అండి. నేను ఉంటాం ప్రపంచ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంత్రి గారు మా చెప్పారు. ఆ డిజిటల్ కార్డులో నేను ఒక టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఒక ఒక్కరికి ఉచితమైన వైద్య అందించబడుతుంది. ఈ యొక్క ప్రపోజల్ నేను నేను సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు కాపీరైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని తొందరలోనే నేను చీఫ్ మినిస్టర్ గారి ముందు అండ్ I T minister Sridhar Babu గారి ముందు, దాని తర్వాత హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారి ముందు, చీఫ్ సెక్రటరీ గారు కొంచెం పెంచి అనుసంధానమై నేను తప్పకుండా ఈలో భాగంగా నేను ఉండాలనుకుంటున్నాను, తప్పకుండా ఉంటాను. జై హింద్ అండి.
ఈ తెలంగాణ గాంధీ భవన్లో జరుగుతున్న ఈ మెడికల్ క్యాంప్లో దాదాపు మూడు వందల మంది ఆల్రెడీ ఉపయోగించుకున్నారు, ఇంకా రాబోతున్నారు. మొత్తానికి ఆరోగ్య తెలంగాణ చేయడమే రెనోవా లక్ష్యం అని తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్ సింగ్తో శ్రీకాంత్, NINE TV, Hyderabad.